హాయ్ అండి, welcome to Lavanya randoms. ఇవాళ వచ్చేసాము అంజలీస్ అటైర్కి. ఎంత బాగున్నాయో కలెక్షన్స్ అయితే. ముందే చూసి ఇక్కడ ఆగిపోదండి, లాస్ట్ చూడండి అసలు సూపర్గా ఉన్నాయి కలెక్షన్స్. అండ్ ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్గా frocks 2 పీస్ 3 పీస్ అంటూ ఎక్కడెక్కడి నుంచో వెతికి మరీ తెస్తున్నారు. అండ్ ఇవి ఇంట్లో నుంచే sale చేస్తున్నారండి. దమాయి కూడా మీరు విజిట్ కూడా చేయొచ్చు. క్లియర్గా అన్ని డీటెయిల్స్ వీడియోలో ఉంటే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ నెంబర్ కూడా ఉంది కదా పైననే, ఆ నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు ఏది నచ్చిందో.
Hello guys, welcome to Anjali Attires. మన స్టోర్ వచ్చేసి దమ్మాయిగూడలో అయితే లొకేట్ అయి ఉంది. మనం ఆన్లైన్ సెల్ చేస్తున్నాము. ఇంట్లో కూడా మనము పీసెస్ ఒకవేళ మీరు చూడడానికి వస్తానంటే కూడా మేము అవైలబుల్ ఉంటాము.
హలో అండి, welcome to Anjali Attires. మేము మా ఇంట్లో నుండే sale చేస్తున్నామండి. మాకు షాప్ అంటూ ఏం లేదు, ఇంట్లోనే షాప్ లాగా చేసుకుంటున్నాము. మాది వచ్చేసి దమ్మాయిగూడలో ఉంటుంది. మా దగ్గర single piece, double, 2 piece sets, 3 piece sets available ఉంటాయండి. ఎవరైనా రావాలంటే ఇంటికి కూడా రావచ్చు. మేము లొకేషన్ పంపిస్తాము, ఫోన్ చేసి రండి. ఓకేనండి, ఇంకా స్టార్ట్ చేద్దాం video.
సో ఇప్పుడైతే మనం frocks అయితే చూస్తున్నాము. ఇవాళ వెరైటీలో మనం డైలీ వేర్, క్యాజువల్ వేర్ కి సంబంధించిన అదంతా చూస్తాము. వీడియోని ఎందాక చూడండి. సో ఫస్ట్ frocks అయితే చూస్తున్నాము. ఇది వచ్చేసి మనకి రెడ్ కలర్ షేడ్ లో వచ్చేసింది. రేయాన్ కాటన్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది. కాలర్ టైప్ వచ్చేస్తుంది మనకి, వేస్ట్ బెల్ట్ ఉంటుంది. అండ్ హ్యాండ్స్ కూడా మనకి ఇలా 3/4 హ్యాండ్స్ ఇచ్చేసారు. సో ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి మనకి. సో కలర్స్ వచ్చేసి మనకి ఈ విధంగా highlight అయి వచ్చిందండి.
Navy blue
బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా. సో టోటల్ 4 కలర్స్ వచ్చేస్తాయి సెట్ లో. మీకు ఏదైనా కలర్ కావాలంటే స్క్రీన్ షాట్ అయితే సెండ్ చేయండి. ప్రైస్ వచ్చేసి ఎంత అండి?
499.
499. జస్ట్ 499 కే వచ్చేస్తున్నాయి. సైజెస్ M to XXL దాకా అవైలబుల్ ఉంటాయి.
కాటన్ ఫ్రాక్ అండి, యోక్ పాటన్తో వచ్చేసి వర్క్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసి గేరా ఇంత పెద్దగా ఉంటుంది చూడండి. ఇది ప్రీమియం క్వాలిటీ అండి. క్వాలిటీ చూడండి, ఇది ప్యూర్ కాటన్. దీంట్లో వచ్చేసి M to XXL size ఉందండి. 699 అండి దీని ప్రైస్ వచ్చేసి. ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాము. ఇది ప్రీమియం క్వాలిటీ అండి, అది కాటను చూడండి క్వాలిటీ. దీనికి వచ్చేసి కింద ఈ విధంగా వచ్చేసింది.
మొత్తం ఫ్లోరల్ డిజైన్ ప్యాటర్న్ అయితే ఉంటుంది అనమాట. డిజైన్ ప్యాటర్న్ చూడొచ్చు. అండ్ గేరా కూడా చాలా పెద్దగా వచ్చేస్తుంది మనకి. మామూలుగా క్యాజువల్ వేర్ పేరప్ చేసుకోవడానికి బాగుంటది ఆఫీస్ కి కూడా. ఇందులో sizes
M to XXL.
And hands కూడా మనకి ఇలా బబుల్ టైప్ వచ్చేస్తుంది అనమాట. బలూన్ స్లీవ్స్ లాగా ఇచ్చేసారు. అండ్
ప్రైస్ వచ్చేసి 699.
ఓకే,
ఇది ప్రీమియం క్వాలిటీ రేయాన్ అండి, రేయాన్ కాటన్ ఇది. ఇది కూడా ఫ్లోరల్ డిజైన్లో ఉంది. దీని ప్రైస్ వచ్చేసి దీంట్లో M to XXL ఉందండి. దీంట్లో 499 దీని ప్రైస్.
స్లీవ్స్ కూడా మనకి షార్ట్ స్లీవ్స్ వచ్చేసాయి. ఫ్రాక్ టైప్ మోడల్ మొత్తం కూడా మనకి ఇప్పుడు అన్ని చూస్తున్నాయి. అన్ని కూడా మనకి డైలీ వేర్ కి చాలా చాలా ప్రెట్టీగా ఉంటది. అండ్ దీంట్లో కూడా మనకి సైజెస్ M to XXL దాకా అవైలబుల్ ఉంటాయి. అండ్ ముందర కూడా కట్టుకోవడానికి డోరీస్ కూడా ఇచ్చేసారు మనకి. సో సింపుల్ గా కంఫర్టబుల్ వేర్ అన్ని కూడా ఉంటాయి మన దగ్గర. నెక్స్ట్ చూసేద్దాము.
నెక్స్ట్ వచ్చేసి ఫ్రాక్ మోడలేనండి. మొత్తం కూడా ఇప్పుడు మనం చూపెట్టేటి అన్ని ఫ్రాక్ మోడలే. కాలర్ టైప్ వచ్చేస్తుంది, షో బటన్స్ వచ్చేస్తాయి, సింపుల్ వేర్, సింపుల్ గా ఉంటుంది. షార్ట్ స్లీవ్స్, 3/4 స్లీవ్స్ లాగా వచ్చేసాయి మనకి స్లీవ్స్ కూడా. ప్రైస్ వచ్చేసి మనకి 499 ఉంటుందండి. అండ్ ఫ్రీ షిప్పింగ్ అయితే ఇచ్చేస్తున్నాము. కలర్స్ కూడా చూసేద్దాం. ఇందులో కలర్స్ కూడా మనకి డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. సో 499 కే మనకి frocks అన్ని కూడా వచ్చేస్తున్నాయి. అండ్ బోనాలు స్పెషల్ కాబట్టి మేము ఒరిజినల్ ప్రైస్ రివీల్ చేయట్లేదు, డిస్కౌంటెడ్ ప్రైజెస్ కే ఇచ్చేస్తున్నాము. సో 499 కే మనకి చాలా వెరైటీ ఆఫ్ frocks అయితే అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ ఫ్రాక్ అయితే చూసేద్దాము. నెక్స్ట్ ఫ్రాక్ వచ్చేసి చెప్పండి ఆంటీ.
ఇది కుర్తీ మోడల్ అండి. దీంట్లో వచ్చేసి M to XXL size. ఇది వచ్చేసి 499. ఇది కూడా 3/4 హ్యాండ్స్, ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉందండి.
మొత్తం చూసారు కదా, డిజైన్ కూడా ఫ్లోరల్ ప్రింట్ టైప్ లో వచ్చేసింది మనకి. అండ్ స్లిట్ అయితే ఉంటుంది మనకి. సో సింగిల్ కుర్తీ టైప్ అన్నమాట ఇది. సో లెగ్గింగ్స్ మీదకి పేరప్ చేసుకున్నా చాలా ప్రెట్టిగా ఉంటుంది.
పాకెట్ కూడా అవైలబుల్ ఉందండి.
పాకెట్ కూడా ఉందంట. So sizes M to XXL దాకా అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి కూడా సింగిల్ కుర్తీ ఏనండి. కాలర్ టైప్ వచ్చేస్తుంది మనకి యోక్ పార్ట్. అండ్ మొత్తం కూడా మనకి ఇక్కడ మధ్యలో స్లిట్ మోడల్ టైప్ లో బటన్స్ వచ్చేస్తాయి. అండ్ స్లీవ్స్ కూడా మనకి ఈ విధంగా హైలైట్ చేస్తారు, బటన్ మోడల్ వచ్చేస్తుంది. సో ఇది కూడా మనకి ఆఫీస్ వర్క్ అయితే చాలా బాగుంటుంది. సైజెస్ M to XXL దాకా అవైలబుల్ ఉంటాయి. ప్రైస్ చూసేద్దాము.
499,
ప్రైస్ వచ్చేసి జస్ట్ 499 రూపీస్, జస్ట్ 499. ఇక్కడ ఇవన్నీ చూస్తున్నారు కదా 499 కి. సో నెక్స్ట్ టాప్ కూడా చూసేద్దాము. నెక్స్ట్ కూడా సింగిల్ కుర్తీ అయితే చూస్తున్నాము. Black and white colour shade లో కాలర్ టైప్ వచ్చేస్తుంది. సేమ్ ఇందాక ప్రీవియస్ గా చూసిన డిజైనే. స్లీవ్స్ కూడా మనకి షార్ట్ స్లీవ్స్ వచ్చేస్తాయి.
499, M to XXL size, 3/4 hands.
Price 499 only.
Hands కూడా ఇలా బటన్ సిస్టమ్ వచ్చేసిందండి. క్వాలిటీ అయితే ప్రీమియం క్వాలిటీ అండి.
Yeah, next వచ్చేసి కస్టమైజ్ చేసి కుట్టించుకున్న కుర్తీ లాగే ఉంటది. సో మనకి మంచి క్లాత్ చూడండి, అసలు బ్లూ కలర్ షేడ్ లో ఇండిగో కలర్ షేడ్స్ అయితే వచ్చేస్తాయి.
క్లాత్ కూడా చాలా ప్రీమియం క్వాలిటీ అండి ఇది.
అండ్ స్లిట్ మోడల్ అండి, single kurti, round neck pattern వచ్చేస్తుంది. 3/4 స్లీవ్స్ ఉంటాయి. సైజెస్ M to XXL దాకా ఉంటాయి మన దగ్గర. ప్రైస్ చూసేద్దాం.
499,
ప్రైస్ వచ్చేసి జస్ట్ 499 రూపీస్. డైలీ వేర్ లో మనకి రౌండ్ కాలర్ నెక్ కుర్తీ అయితే చూస్తున్నాము. సో ఆఫీస్ వర్క్ అయితే చాలా ప్రిటిగా ఉంటది. మనకి మొత్తం కూడా షో బటన్స్ వచ్చేసాయి, గేరా ఉంటుంది కిందన. సో మనకి ఏ లైన్ కుర్తీ టైప్ వచ్చేస్తుంది ఇది. 3/4 స్లీవ్స్ ఉంటాయి. సైజెస్ M to XXL దాకా అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి
549.
549 ఓన్లీ. ఇందులో కలర్స్ కూడా చూసేద్దాము. 549. సో ఇది ఇంకో కలర్, ప్రీవియస్ గా చూసినట్టుగానే same kurti but different colour pattern అన్నమాట. డిజైన్ కూడా కొంచెం డిఫరెంట్ గా వచ్చినట్టుంది. సో ఇది వచ్చేసి కూడా same 599 rupees only. Sizes M to XXL దాకా అవైలబుల్ ఉంటాయి.
ఇది వచ్చి ఫ్రాక్ మోడల్.
నెక్స్ట్ వచ్చేసి ఫ్రాక్ మోడల్ అండి.
Long frock, long.
And ఇది మొత్తం కూడా మనకి యోక్ పార్ట్ చూసుకుంటే మాత్రం చాలా చాలా హెవీ యోక్ పార్ట్ అనమాట. మొత్తం కూడా మిర్రర్ వర్క్ తో హైలైట్ చేశారు. అండ్ హ్యాండ్స్ కూడా మనకి 3/4 స్లీవ్స్ వచ్చేసింది కదా, సో అక్కడ కూడా పట్టి మోడల్ స్టైల్లో మనకి పర్ల్స్ అండ్ మిర్రర్ వర్క్ తో వచ్చేసింది. కిందన చూసుకుంటే మనకి పెద్ద గేరా ఉంటుందండి. సో అంబ్రెల్లా టైప్ లో వచ్చేస్తుంది ఫ్రాక్ టైప్. అండ్ మీరు పేరప్ చేసుకున్నప్పుడు కూడా ప్రిటీగా ఉంటది. సైజెస్ M to XXL దాకా ఉన్నాయి. ప్రైస్ చూసేద్దాము. ప్రైస్ వచ్చేసి మనకి
799.
799 rupees only. And V neck pattern వచ్చేస్తుంది నెక్ అయితే. 799 rupees, sizes M to XXL, free shipping అయితే ఉంటుంది. నెక్స్ట్ చూసేద్దాము. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ షేడ్ లో అయితే బ్యూటిఫుల్ ఫ్రాక్ అండి. మనకి క్లాసీ లుక్ ఉంటుంది. కాలర్ కి అయితే చూసుకున్నట్లయితే ఈ విధంగా మనకి ఎంబ్రాయిడరీ డిజైన్ వర్క్ అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ షో బటన్స్ లాగా వచ్చేసింది. ఫ్రాక్ మొత్తం కూడా మనకి గేరా పెద్దగా ఉంటది. అండ్ స్లీవ్స్ కూడా మనకి ఈ విధంగా హైలైట్ చేశారు. 3/4 స్లీవ్స్ ఉంటాయి. Sizes M to XXL. Price వచ్చేసి
699.
ప్రైస్ 699 ఓన్లీ. సో ఇప్పుడు చూసిన frocks అన్ని కూడా మనకి max to max 499, 599, 699, 799 వరకు ఉన్నాయి. సో మీకు ఏది కావాలన్నా మాకు వెంటనే ఇన్స్టాగ్రామ్ లో పింగ్ చేయొచ్చు. అలాగే యూట్యూబ్ లో వీడియోలో ఉంటే డైరెక్ట్ ఫోన్ నెంబర్ మెన్షన్ చేస్తాము. సో మీరు వాట్సాప్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడైతే 2 పీస్ సెట్ అయితే చూస్తున్నామండి. ఇది క్లాత్ వచ్చేసి మనకి ఏంటండి?
కాటన్, ప్యూర్ కాటన్ అండి.
ఓకే,
యోక్ పార్ట్ అంతా ఇట్లా ఎంబ్రాయిడింగ్ తోటి వచ్చింది, ప్యాచ్ వర్క్ లాగా. గేరా వచ్చేసి ఫుల్ ఉంటుంది.
యా, సో మొత్తం కూడా ఫ్రాక్ టైప్ లాగా వచ్చేస్తుంది మనకి పైన కుర్తీ అయితే. అండ్ 3/4 స్లీవ్స్ ఉంటాయి. అండ్ మధ్యలో కూడా మనకి ఫ్లోరల్ ప్యాచెస్ వచ్చేస్తుంది. సో చాలా క్లాసీ ఐటమ్. దీని బాటమ్ చూసేద్దాము. బాటమ్ వచ్చేసి కూడా మనకి డార్క్ గ్రీన్ కలర్ షేడ్ లోనే హైలైట్ అయింది. సో మంచి మిలిటరీ గ్రీన్ కలర్ లో ఉంటుంది. సైజెస్ M to XXL దాకా అవైలబుల్ ఉంటాయి. ప్రైస్ చూసేద్దాము.
999.
ప్రైస్ వచ్చేసి ఓన్లీ 999 రూపీస్ అండి. ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఇంకా వెరైటీస్ చూద్దాం. ఇట్లా మనకి 2 పీస్ కార్డ్ సెట్ అన్నమాట ఇది. సో మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్ ప్యాటర్న్ ఉంటుంది. కాలర్ టైప్ నెక్ ప్యాటర్న్ వచ్చేసి మనకి ఈ విధంగా షో బటన్ ఇచ్చేసారు. అండ్ 3/4 స్లీవ్స్ ఉంటాయి. బాటమ్ కూడా మనకి సేమ్ ప్యాటర్న్ లో వచ్చేస్తుంది. కార్డ్ సెట్ ఏ ఈవెంట్ కైనా మీరు చిన్నగా కంఫర్టబుల్ లాంజ్ వేర్ వేసుకోవాలనుకున్నా కూడా చాలా చాలా బాగుంటది. సో సైజెస్ వచ్చేసి M to XXL దాకా అవైలబుల్ ఉంటాయి. ప్రైస్ వచ్చేసి 699 rupees plus free shipping ఉంటుంది.
699. 699.
సో మీరు ఇన్స్టాగ్రామ్ ఫాలో అవుతున్నట్లయితే మీకు మంచి అక్కడ కూడా మీకు అవైలబుల్ ఉంటాయి అన్నమాట. మీరు ఒకసారి పింగ్ చేసేయచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది వచ్చేసి ఏం క్లాత్ అండి?
Pure khadi cotton, khadi cotton.
Khadi cotton, Khadi cotton. And ఇది మొత్తం కూడా మనకి మంచి కంఫర్టబుల్ వేర్ అండి. కార్డ్ సెట్ మీరు ఒకవేళ ఆఫీస్ వేర్ కి పేరప్ చేసుకున్నా చాలా బాగుంటది. ప్రింట్ కూడా చూసుకున్నట్లయితే జొమాట్రిక్ ప్రింట్ లాగా చాలా ప్రిటిగా వచ్చేసింది. రౌండ్ నెక్ వచ్చేస్తుంది, షో బటన్స్ వచ్చేసాయి, 3/4 స్లీవ్స్ ఉంటది. బాటమ్ చూసేద్దాము. బాటమ్ కూడా సేమ్ ప్యాటర్న్ లో వచ్చేస్తుంది. ప్రైస్ చెప్పండి.
M to XXL, 799.
799 rupees, sizes M to XXL, free shipping.
సో నెక్స్ట్ కార్డ్ సెట్ అయితే పింక్ కలర్ షేడ్ లో హైలైట్ అయింది మనకి. Pink colour floral design pattern లో ఉంటుంది అండ్ స్లిట్ మోడల్ వచ్చేస్తుంది అనమాట మనకి. నెక్ ప్యాటర్న్ కూడా కాలర్ టైప్ అయితే వచ్చేసింది. షో బటన్స్ ఇచ్చేసారు, పాకెట్స్ కూడా ఉంటుంది అనమాట మనకి.
2 సైడ్ ప్యాకెట్స్ ఉన్నాయి.
టూ సైడ్ పాకెట్ వచ్చేస్తుంది. స్లీవ్స్ కూడా మనకి 3/4 sleeves. So next bottom అయితే చూసేద్దాము. బాటమ్ వచ్చేసి మనకి సేమ్ ప్యాటర్న్ లో వచ్చేసింది. సైజెస్ M to XXL ఉంటాయి. ప్రైస్ చూసేద్దాం.
699.
Price 699 only, plus free shipping అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి black and ash colour shade లో అయితే చూస్తున్నాము. So beautiful two piece set అండి ఇది కూడా. And collar type neck pattern అయితే వచ్చేస్తుంది మనకి. అండ్ మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్ ప్యాటర్న్ లాగా మనకి ప్రింట్ అయితే వచ్చేసింది మనకి. ఫాయిల్ ప్రింట్ టైప్ లో మనకి అక్కడక్కడ హైలైట్ అవుతుంది. 3/4 స్లీవ్స్ ఉంటుంది. అండ్ మనకి బాటమ్ వచ్చేసి Muslin silk cloth, muslin silk cloth ఉంటుంది అనమాట ఫ్యాబ్రిక్.
ఇది మస్లిన్ silk.
మనకి బాటమ్ చూసేద్దాము. బాటమ్ వచ్చేసి బ్లాక్ కలర్ షేడ్ లో హైలైట్ అయింది. సూపర్ పీస్ అండి, ఆఫీస్ వేర్ కి చాలా చాలా బాగుంటది.
చాలా సాఫ్ట్గా ఉందండి ఇది. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది.
ప్రైస్ వచ్చేసి ఏంటండి?
799.
Price only 799. Sizes M to XXL available. Next వచ్చేసి టూ పీస్ కార్డ్ సెట్స్ లో ఇంకొక వెరైటీ అండి. ఇది చెప్పండి మేడం, ఏంటి అసలు క్లాత్?
ఇది rayon cotton.
Rayon cotton cloth లో మనకి కాలర్ నెక్ వచ్చేస్తుంది. షో బటన్స్ వచ్చేసాయి. అండ్ బాటమ్ చూసేద్దాం. బాటమ్ కూడా సేమ్ ప్రింట్. కార్డ్ సెట్స్ లో one of the best colour అని చెప్పొచ్చు. సైజెస్ M to XXL దాకా అవైలబుల్ ఉంటాయి. ప్రైస్ అండి?
599 free shipping only.
Price 599. 599 only. Okay, 599 only. Sizes M to XXL, free shipping అయితే ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ షేడ్ లో బ్యూటిఫుల్ కార్డ్ సెట్. ఇది కస్టమైజ్ చేపించుకున్నట్లుగానే ఉంటది. మనకి కాలర్ నెక్ వచ్చేసి షో బటన్స్ వచ్చేసాయి. And all over the kurti కూడా మనకి మంచి ఫ్లోరల్ డిజైన్ ప్యాటర్న్ ఉంటుందండి. క్లాత్ వచ్చేసి ఏంటి మేడం ఇది?
ఇది వర్టికన్ సిల్క్.
వట్టిగాన్ సిల్క్ లో సూపర్ ఫ్యాబ్రిక్, కంఫర్టబుల్ గా ఉంటది. బాటమ్ కూడా మనకి ప్లెయిన్ పింక్ కలర్ షేడ్ లో వచ్చేసింది.
మిషన్ వాష్ కూడా ఏం ఖరాబ్ కాదండి, కలర్ కూడా గ్యారంటీ.
సో బాటమ్ కూడా సేమ్ పింక్ కలర్ షేడ్ లో ప్లెయిన్ బాటమ్ ఇచ్చేసారు. Sizes M to XXL.
699 price.
Price 699, free shipping అయితే ఉంటుంది.
ఇప్పుడు 3 పీస్
నెక్స్ట్ 3 పీసెస్ అయితే స్టార్ట్ చేద్దాము. 3 పీసెస్ వచ్చేసి మనకి కొంచెం మనం ట్రెండీ ఐటమ్స్ తీసుకొచ్చాము. బోనాలు స్పెషల్ కాబట్టి చాలా డిస్కౌంటెడ్ ప్రైస్ కి వచ్చేస్తాయి. సో ఇది వచ్చేసి మనకి యోక్ పార్ట్ చూడొచ్చు. బ్యూటిఫుల్ యోక్ పార్ట్ తో మనకి డిఫరెంట్ ప్రింట్ అయితే వచ్చేసింది మనకి. అండ్ మస్లిన్ క్లాత్ లో అయితే ఉంటుంది అనుకుంటా. ఇది ఫ్యాబ్రిక్ ఏంటండి?
మస్లిన్,
మస్లినే కదా. సో మస్లిన్ లో super 3 piece set. Bottom అయితే మనకి ప్లెయిన్ బాటమ్ వచ్చేసింది. అండ్ దుపట్టా కూడా మనకి ఇలా బనారసి జరీతో వచ్చేస్తుందండి. చాలా చాలా ప్రెట్టిగా ఉంటది.
ఫుల్ లెంత్ దుప్పట్టా అండి ఇది, చాలా పెద్ద దుప్పట్టా.
ఓకే, సో దుపట్టా కూడా మనకి ఈ విధంగా హైలైట్ అయింది. బ్యూటిఫుల్ బనారసి జరీతో ఉంటుంది. సో ఇది వచ్చేసి sizes M to XXL దాకా అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ చూసేద్దాము. ప్రైస్ ఎంత?
749.
ప్రైస్ వచ్చేసి 749 rupees only, plus free shipping అయితే ఉంటుంది. సో ఇలాంటి త్రీ పీస్ సెట్స్ ఇంకా చూసేద్దాం. నెక్స్ట్ త్రీ పీస్ సెట్ వచ్చేసి మనకి లావెండర్ కలర్ షేడ్ లో ఉంటుంది. యోక్ పార్ట్ చాలా బ్యూటిఫుల్ గా ఇచ్చేసారు, మిర్రర్ వర్క్ ఉంటుంది అనమాట. And all over the kurti చూసుకుంటే కూడా బ్యూటిఫుల్ ప్రింట్ అండి. ఇప్పుడు చాలా ట్రెండీ ప్రింట్ అన్నమాట ఇది. 3/4 స్లీవ్స్ వచ్చేస్తుంది. అండ్ బనారసీ జరీతో మనకి మంచి దుపట్టా పేరప్ చేసుకోవడానికి. అండ్ బాటమ్ చూసేద్దాము. బాటమ్ కూడా మనకి ఈ విధంగా ప్లెయిన్ బాటమ్ అయితే ఇచ్చేసారు. So super item, sizes M to XXL దాకా అవైలబుల్ ఉంటాయి. దీని ప్రైస్ చూసేద్దాము.
799.
ప్రైస్ వచ్చేసి జస్ట్ 799 రూపీస్, 799 కే మంచి త్రీ పీస్ సెట్స్ అండి. నెక్స్ట్ త్రీ పీస్ సెట్ చూసేద్దాము. నెక్స్ట్ వచ్చేసి కూడా మనకి బ్లాక్ కలర్ షేడ్ లో అయితే హైలైట్ అయి వచ్చింది. సూపర్ మెటీరియల్, కంఫర్టబుల్ క్లోదింగ్ ఉంటుంది. అండ్ ఫ్రాక్ మనకి ఏ లైన్ కుర్తీ లాగా వచ్చేసింది, మనకి చూసుకోవచ్చు. ప్రింట్ అయితే చూడొచ్చు, మనకి వైట్ కలర్ షేడ్ లో white colour floral design pattern print అయితే వచ్చేసింది. బ్లాక్ మీద చాలా చాలా కాంట్రాస్ట్ కలర్ కాబట్టి చాలా బ్యూటిఫుల్ గా ఉంటది. అండ్ హ్యాండ్స్ కూడా 3/4 స్లీవ్స్ వచ్చేసాయి. ఇక్కడ కూడా మనకి ప్లీటెడ్ మోడల్ లో వచ్చేస్తుంది అనమాట yoke part. And show buttons వచ్చేస్తాయి. బాటమ్ కూడా మనకి ప్లెయిన్ బాటమ్ వచ్చేసింది. దుపట్టా చూసేద్దాము. దుపట్టా కూడా మనకి కాటన్ దుపట్టా అయితే వచ్చేస్తుంది, విత్ మల్ కాటన్ దుపట్టా విత్ బ్యూటిఫుల్ ప్రింట్ అండి.
మల్ కాటన్ దుప్పటా.
వైట్ కలర్ షేడ్ లో ప్రింట్ ఉండేసరికి మనకి మంచి లుక్ వచ్చేస్తుంది అనమాట. So super pattern, sizes M to XXL దాకా అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది.
ఇది వచ్చేసి జైపూర్ కాటన్ అండి. వీనెక్లో వచ్చేసింది దీనికి.
మొత్తం కూడా మనకి టొమాటో రెడ్ షేడ్ లో బ్యూటిఫుల్ గా ఉంటది. గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్ వచ్చేసరికి చాలా చాలా ప్రిట్టీగా ఉంటది అనమాట మనకి చూసుకోవడానికి కూడా. అండ్ స్లిట్ మోడల్ అయితే వచ్చేస్తుంది సైడ్స్ కి. అండ్ బాటమ్ కూడా మనకి సేమ్ టొమాటో రెడ్ షేడ్ లోనే వచ్చేస్తుంది. Green colour and red colour combination print ఉంటుంది. అండ్ దుపట్టా కూడా మనకి ఈ విధంగానే వచ్చేస్తుంది. మంచి మల్ కాటన్ దుపట్టా వచ్చేస్తుంది. పేరప్ చేసుకోవడానికి చాలా ప్రిట్టిగా ఉంటది. Sizes M to XXL దాకా అవైలబుల్ ఉంటాయి. ప్రైస్ వచ్చేసి జస్ట్ 999 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
999, 999.
సో నెక్స్ట్ త్రీ పీస్ సెట్ అయితే చూసేద్దాము. నెక్స్ట్ కూడా మనకి బ్యూటిఫుల్ కాటన్ మెటీరియల్ అనుకుంటా ఇది. ఇది ఏ మెటీరియల్ అంటే
ఇది వాటికన్ సిల్క్. ఇది
వట్టిగన్ సిల్క్. సో కంఫర్టబుల్ క్లోదింగ్ ఉంటది మనకి.
డైలీ యూజ్కి, ఆఫీస్ వేర్కి, కాలేజీకి, పిల్లలకి చాలా కంఫర్ట్గా ఉంటుందండి ఇది. బాటమ్ వచ్చి ఈ విధంగా ఉంది, పాయల్ ప్రింట్ వస్తుంది అంతా. యోక్ కాటన్తో ఇలా చిన్న మీరు స్టోన్ వర్క్ తోటి డిజైన్గా వచ్చేసింది. డైలీ వేర్కి బాగుంటుంది. M to XXL size. ఇది వచ్చేసి దుప్పట్టా, చాలా బిగ్ దుప్పట్టా అండి ఇది.
దుపట్టా సీక్వెన్స్ వరకు వస్తుంది మొత్తం.
సీక్వెన్స్ వర్క్ ఉన్నది.
సో ఇలా పేరప్ చేసుకుంటే క్రేజీ లుక్ వచ్చేస్తుంది. సో డైలీ వేర్ కి చాలా మంచి ఆప్షన్ ఇది. సైజెస్ M to XXL దాకా అవైలబుల్ ఉంటాయి.
749 అండి.
Just 749 rupees.
నెక్స్ట్ 3 పీస్ సెట్ చూసేద్దాము. ఇది వచ్చేసి కూడా మనకి ఫ్యాబ్రిక్ ఏంటి?
ఇది Vatican silk,
Vatican silk fabric లో డైలీ వేర్, క్యాజువల్ వేర్ కి మంచిగా ఉంటది. అండ్ యోక్ పార్ట్ కూడా చూసుకున్నట్లయితే మిర్రర్ వర్క్ యోక్ పార్ట్ అయితే వచ్చేస్తుంది మనకి. అండ్ మొత్తం కూడా ప్రింట్ అయితే ఉంటుంది, లీవ్స్ ప్రింట్ తో వచ్చేస్తుంది. 3/4 స్లీవ్స్ ఉంటాయి. బాటమ్ చూసేద్దాము. బాటమ్ వచ్చేసి డిఫరెంట్ ప్రింట్ తో వచ్చేసిందండి. Different print kurti and bottom. And dupatta కూడా మనకి మంచి షేడెడ్ దుపట్టా అయితే వచ్చేస్తుంది. Ash colour and white colour shades తో మనకి సూపర్ ప్రింట్ అయితే ఉంటుంది. అండ్ మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్ అయితే ఉంటుంది. ఈ విధంగా లుక్ అయితే ఉంటుంది అనమాట. 3 piece set sizes M to XXL దాకా అవైలబుల్ ఉంటుంది. అండ్ ప్రైస్ వచ్చేసి మనకి 749 rupees only and free shipping అయితే ఉంటుంది. నెక్స్ట్ బ్లాక్ అండ్ వైట్ లో మనకి ప్రీమియం 3 పీస్ సెట్ చూస్తున్నాము. మనకి క్లాత్ కూడా చాలా కంఫర్టబుల్ సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది. వీనెక్ ప్యాటర్న్ వచ్చేస్తుంది.
rayon, pure rayon cotton,
Pure rayon cotton అంట. సో చాలా చాలా ప్రిట్టిగా ఉంటదండి. బ్లాక్ అండ్ వైట్ షేడ్ లో మనకి మొత్తం కుర్తీ కూడా చూసుకుంటే మంచి ప్రీమియం లుక్ వచ్చేస్తుంది మనకి.
హ్యాండ్ వర్క్ వచ్చేసింది నెక్కి.
ఇది hand work, hand work V neck pattern. Sizes M to XXL దాకా అవైలబుల్ ఉన్నాయి మనకి. అండ్ బాటమ్ అయితే మనకి మంచి బ్లాక్ కలర్ షేడ్ లో వచ్చేస్తుంది. అండ్ దుపట్టా చూసేద్దాము. దుపట్టాలో కూడా మనకి బ్లాక్ కలర్ షేడెడ్ దుపట్టా వచ్చేస్తుంది. సో కలర్ కాంబినేషన్ క్రేజీ ఉంటది అసలు. సో ఇలా మనకి లుక్ అయితే ఉంటుంది. So beautiful look. Sizes M to XXL దాకా అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ కూడా just 749 rupees only. Next వచ్చేసి మనకి 3 పీస్ సెట్స్ లో ఇంకో ప్యాటర్న్ అయితే చూస్తున్నాం. మంచి కలర్ అండి, రామా సిల్క్ కలర్ అంటారు కదా, ఆ కలర్ లో వచ్చేసింది.
రామా గ్రీన్.
Beautiful colour, blue colour shaded ఉంటుంది. యోక్ పార్ట్ కూడా మిర్రర్ వర్క్ తో వచ్చేస్తుంది. అండ్ మొత్తం కూడా నెమలి డిజైన్ టైప్ లో ఉంటది అనమాట మనకి ప్రింట్. 3/4 స్లీవ్స్ ఉంటాయి. అండ్ బాటమ్ కూడా మనకి ప్లెయిన్ బాటమ్ అయితే హైలైట్ చేస్తారు. సేమ్ కలర్ ప్యాటర్న్ ఉంటుంది. అండ్ దుపట్టా కూడా మనకి బనారసీ టైప్ లో మనకి దుపట్టా వచ్చేస్తుంది. బనారసీ జరీ ఉంటుంది ఆల్ ఓవర్. సో ఈ విధంగా దుపట్టా హైలైట్ అయి వచ్చింది. సూపర్ దుపట్టా, సీక్వెన్స్ వర్క్ అక్కడక్కడ ఉంటుంది. అండ్ ప్రైస్ వచ్చేసి మనకి 799 rupees, 799 only. And sizes M to XXL దాకా అవైలబుల్ ఉంటుంది. నెక్స్ట్ 3 పీస్ సెట్ చూసేద్దాం. సో నెక్స్ట్ వచ్చేసి చెప్పొచ్చు కదా ఆంటీ మీరు అంజలి అటైర్స్ నుంచి.
ఇది మస్లిన్ సిల్క్లో వచ్చిందండి. ఇది వచ్చేసి యోక్ పార్ట్ అంతా ఇట్లా హ్యాండ్ వర్క్తో డిజైన్ వచ్చేసింది. రౌండ్ నెక్లో ఉంది. M to XXL size, 3/4 hands.
Okay, అక్కడక్కడ మనకి ఫాయిల్ ప్రింట్ టైప్ లో వచ్చేస్తుంది హైలైట్ అయ్యి. అండ్ దుపట్టా కూడా మనకి బనారసి దుపట్టా వచ్చేస్తుంది, బనారసి జరీ.
దీని ప్యాంట్ ఈ విధంగా
బాటమ్ ఈ ప్రింట్ వచ్చేస్తుంది. Sizes M to XXL available ఉన్నాయి. సైజ్ వచ్చేసి ప్రైస్ వచ్చేసి 749 rupees only and free shipping is available in Anjali Attires.
749. ఇది వచ్చేసి నెక్స్ట్ వాటికన్ సిల్క్లో కార్డ్ సెట్ అండి. ఇది వచ్చేసి బేబీ కాలర్ వచ్చేసింది. దీనికంతా కలకత్తా హ్యాండ్ వర్క్ ఉంది. ఈ ప్యాంట్ కూడా చూడండి, బాటమ్ కూడా ఈ విధంగా వర్క్ ఇచ్చారు.
3/4 hands, short hands అండి.
Short sleeves. Short sleeves వచ్చేసి బటన్ మోడల్ అయితే హైలైట్ చేశారు.
బటన్ మోడల్ వచ్చి
Okay, sizes,
sizes M to XXL.
price
Price వచ్చేసి 799.
799, free shipping, sizes M to XXL.
దాంట్లో ఇంకొక కలర్ అండి ఇది. ఇది కూడా బాటమ్కి ఇట్లా ఈ విధంగా వర్క్ వచ్చేసింది, కలకత్తా హ్యాండ్ వర్క్ మొత్తము.
సేమ్ ప్రీవియస్గా చూసిన దాంట్లోనే మోడల్ ఇంకో కలర్ అనమాట.
కలర్ అండి.
సైజెస్ M to XXL ఉన్నాయి ఇందులో కూడా. ప్రైస్ వచ్చేసి Free shipping, right.
799 free shipping. ఇది కూడా కలకత్తా హ్యాండ్ వర్క్ అండి, ప్యూర్ కాటన్. చూడండి వర్క్ వచ్చేసి వీ నెక్ వచ్చేసింది. వర్క్ చూడండి చాలా హైలైట్గా ఉంది.
సో వీనెక్ మనకి యోక్ పార్టే చాలా హెవీగా వచ్చేసింది అనమాట. ఫ్లోరల్ ఎంబ్రాయిడరీ టైప్ వచ్చేసింది, Calcutta hand work.
Hand work, full hand work అండి ఇది.
మొత్తం కుర్తీ చూసుకున్నట్లయితే ప్రింట్ వచ్చేస్తుంది. స్లీవ్స్ కూడా మనకి 3/4 స్లీవ్స్ వచ్చేసాయి. బాటమ్ కూడా మనకి ప్లెయిన్ బాటమ్ వచ్చేస్తుంది. 2 పీస్ సెట్స్ అన్నీ కూడా మంచి క్లాసిక్ 2 పీస్ సెట్స్. ప్రైస్ చూసేద్దాము.
899 అండి.
ప్రైస్ వచ్చేసి జస్ట్ 899 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. Sizes M to XXL.
ఇది వచ్చేసి వర్టికల్ సిల్క్ అండి, ఫాయిల్ ప్రింట్లో వస్తుంది మొత్తము. ఇక్కడ వచ్చేసి ఫుల్ హ్యాండ్ వర్క్ అండి, ఇదంతా కలకత్తా వర్క్. ఎంబ్రాయిడరీ వచ్చేసి దాంట్లో హ్యాండ్ వర్క్ కూడా యాడ్ చేశారు. వీనెక్ ప్యాటర్న్, బాటమ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. Plain bottom, 3/4 hands, M to XXL size, 849 అండి దీని ప్రైస్. ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసి ప్యూర్ మల్ కాటన్ అండి, 3/4 hands,
Yoke part కూడా ఫ్లోరల్ హ్యాండ్ వర్క్ అయితే ఉంటుంది, థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది,
కలకత్తా వర్కేనండి, థ్రెడ్ వర్క్. దామన్ పార్ట్ వచ్చేసి ఇలా హైలైట్ చేశారు. స్ట్రేట్ కట్
మిర్రర్ వర్క్తో వచ్చేస్తుంది. ఫ్లోరల్ డిజైన్ ప్యాటర్న్ ఉంటుంది దామన్ పార్ట్. అండ్ హ్యాండ్స్ కూడా మనకి ఈ విధంగా బ్యూటిఫుల్ ఫ్లోరల్ డిజైన్ ప్రింట్ అయితే ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ మనం బాటమ్ చూసేద్దాము. బాటమ్ వచ్చేసి ఈ విధంగా హైలైట్ చేశారు,
ప్లేన్ బాటమ్ అండి,
యా. అండ్ దుపట్టా చూసేద్దాము. దుపట్టా కూడా మనకి ఫ్లోరల్ డిజైన్ ప్యాటర్న్తో బ్యూటిఫుల్గా ఉంటుంది. చూసేద్దాము. పేరప్ చేసుకున్నప్పుడు కూడా చాలా ప్రిటీగా ఉంటుంది. మొత్తం ప్రీమియం టైప్ 3 పీస్ సెట్ అనమాట ఇది. సో బ్యూటిఫుల్గా మల్టీ కలర్డ్ దుపట్టా వచ్చేస్తుంది.
ప్యూర్ మల్ కాటన్ అండి ఇది.
Super item. Price వచ్చేసి మనకి
1449
1449 rupees, sizes M to XXL దాకా అవైలబుల్ ఉంటాయి.
అండి. దీంట్లో అంతా హ్యాండ్ ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చేసింది.
హ్యాండ్స్కి కూడా మనకి కట్ వర్క్ అయితే ఉంటుంది. ఇలా కట్ వర్క్ డిజైన్ వచ్చేస్తుంది, థ్రెడ్ వర్క్ ఉంటుంది. ఆల్ ఓవర్ the kurti కూడా థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది బ్యూటిఫుల్గా. అండ్ ఇక్కడ యోక్ పార్ట్ కూడా పర్ల్స్ టైప్లో మనకి బీడ్స్ వచ్చేస్తాయి. సైజెస్ M to XXL దాకా అవైలబుల్ ఉంటాయి. బాటమ్ కూడా మనం చూసుకున్నట్లయితే ప్లెయిన్ బాటమ్ అయితే వచ్చేస్తుంది. బాటమ్కి కిందన మటుకు మనకి ఈ విధంగా డిజైన్ హైలైట్ అయిందండి, కట్ వర్క్ వచ్చేస్తుంది. అండ్ దుపట్టా చూసేద్దాము. దుపట్టా కూడా చాలా ప్రిట్టి దుపట్టా అండి. మంచి ఎంబ్రాయిడరీ వర్క్ టైప్లో ఉంటుందన్నమాట ఆల్ ఓవర్ చూసుకున్నట్లయితే. అండ్ కట్ వర్క్ వచ్చేస్తుంది సైడ్స్లో. సో మన yeah thread work ఉంటుంది, మంచి బుటీ లాగా వచ్చేస్తుంది అనమాట మనకి.
Two side cut work,
అంతా కూడా హ్యాండ్ వర్క్ ఏనండి. సైజెస్ M to XXL దాకా అవైలబుల్ ఉంటాయి. ప్రైస్ చూసేద్దాము.
pure mul cotton ఇది.
ప్రీవియస్గా చూసాం కదా, అందులోనే ఇంకో కలర్ అండి. సూపర్ మెటీరియల్ అండ్ మల్ కాటన్ అనమాట. ప్యూర్ మల్ కాటన్ అయితే తెప్పించేసాము. సో బోనాలుకి కూడా మీకు ఎవరికైనా కావాలంటే కూడా డిస్కౌంట్స్ అయితే మెయింటైన్ చేస్తున్నాం మనము. సో డిస్కౌంట్స్ రన్ అవుతున్నాయి చూడండి. ప్రైస్ వచ్చేసి మనకి 1399 rupees only. Sizes M to XXL దాకా అవైలబుల్ ఉంటాయి. దుపట్టా వచ్చేసి మనకి ఈ విధంగా హైలైట్ చేశారు. Thread work dupatta, cut work వచ్చేస్తుంది. బాటమ్ కూడా మనకి ప్లెయిన్ బాటమ్ ఉంటుంది. నెక్స్ట్ చూసేద్దాము. Next three piece set
ఇది కూడా ప్యూర్ మల్ కాటన్ అండి.
ప్లీటెడ్ టైప్ మనకి వచ్చేస్తుంది అనమాట. ప్లీటెడ్ టైప్ యోక్ పార్ట్ ఉంటుంది. అండ్ ఇక్కడ షో బటన్స్తో ఇలా టాసిల్తో హైలైట్ చేశారు. హ్యాండ్స్ హైలైట్ అండి మనకి. హ్యాండ్స్ మొత్తం కూడా ఈ విధంగా థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది, digital embroidery type. Next
Daman part అంతా ఇట్లా వర్క్ వచ్చేసిందండి.
ఈ విధంగా మొత్తం ఫ్లోరల్ డిజైన్ థ్రెడ్ వర్క్ ఉంటుంది. అండ్ కిందన కూడా టాజిల్స్ టైప్లో వచ్చేస్తుంది. అండ్ దీని బాటమ్ చూసేద్దాం. బాటమ్ వచ్చేసి మనకి ప్లెయిన్ బాటమ్ హైలైట్ అయి వచ్చింది. అండ్ దుపట్టా కూడా మనకి ప్లెయిన్ ఎల్లో కలర్ షేడెడ్లో బుటీ దుపట్టా వచ్చేస్తుంది.
బూటీ వచ్చేసి సైడ్కి చిన్న లేస్ మోడల్ ఇచ్చారు. దీంతో అట్రాక్షన్ అయిపోయిందండి డ్రెస్ అంతా.
సో క్లాసీ ఐటమ్, హల్దీకి కూడా పేరప్ చేసుకోవచ్చు మీరు ఈవెంట్స్కి వెళ్ళేటప్పుడు. So sizes M to XXL దాకా అవైలబుల్ ఉంటాయి. ప్రైస్ వచ్చేసి మనకి just 1499 rupees only. So next వచ్చేసి మనం 3 piece set cream colour షేడెడ్లో చూస్తున్నామండి. ప్లీటెడ్ టైప్ మనకి యోక్ పార్ట్ అయితే వచ్చేస్తుంది అనమాట. అండ్ అంతటా కూడా మనకి అబ్జర్వ్ చేసుకున్నట్లయితే ఈ విధంగా మధ్యలో బుటీ లాగా వచ్చేస్తుంది మనకి all over the kurti.
Buttons కూడా హ్యాండ్ వర్క్ తోటి హైలైట్ చేశారండి.
So beautiful buttons and hands కూడా ఈ విధంగా లేస్ ప్యాటర్న్ లాగా వచ్చేస్తుంది, క్రూషియల్ లేస్ లాగా వచ్చేసి కిందన మనకి ప్యాచ్ వర్క్ టైప్ వచ్చేస్తుంది. మనకి దామన్ పార్ట్ చూసుకున్నట్లయితే మొత్తం కూడా పిక్సెల్ సైజ్లో మనకి ఎంబ్రాయిడరీ అయితే ఎట్లా ఉంటుంది అలా ఉంటుంది అనమాట. సో పిక్సలైజ్డ్ ఎంబ్రాయిడరీ వచ్చేస్తుంది. బాటమ్ కూడా మనకి క్రీమ్ బాటమ్, ప్లెయిన్ బాటమ్ వచ్చేస్తుంది. దుపట్టా చూసేద్దాము. దుపట్టా వచ్చేసి మనకి ఈ విధంగా మనకి థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది అనమాట. అక్కడక్కడ థ్రెడ్ బూటీ వచ్చేస్తుంది. చాలా pretty item. Sizes M to XXL దాకా అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ చూసేద్దాం.
1599.
1599, 1599 rupees only.
ఇప్పటిదాకా చూసిన దాంట్లో కలర్
ఇందాక చూసిన దాంట్లోనే మనకి ప్రీవియస్గా చూసాం కదా, అందులో ఇంకో కలర్ అనమాట. గ్రీన్ కలర్ షేడ్లో హైలైట్ అయి వచ్చింది. బాటమ్ అండ్ దుపట్టా కూడా సేమ్ అదే డిజైన్ అయితే ఉంటుంది.
దమ్
కింద దామన్ పార్ట్ కూడా బ్యూటిఫుల్గా వచ్చేస్తుంది. సో ఈ ప్రైస్ చూసేద్దామండి. Price 1499 only. Sizes M to XXL దాకా అవైలబుల్ ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి అంజలి అటైర్స్లో బ్యూటిఫుల్ ఐటమ్ అండి ఇది. So yoke part mul cotton fabric ఉంటుంది.
మల్కట్
యోక్ పార్ట్ కూడా ప్లీటెడ్ మోడల్ వచ్చేసి మనకి ఈ విధంగా పర్ల్స్ టైప్లో వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ బటన్స్కి కూడా చూసుకున్నట్లయితే మనకి హ్యాండ్ వర్క్ అయితే చేశారు. సో చాలా ప్రెట్టిగా ఉంటుంది. అండ్ హ్యాండ్స్ చూసేద్దాము. హ్యాండ్స్ కూడా మనకి ఇలా మనకి డిఫరెంట్ డిజైన్ వచ్చేస్తుందండి. ప్యాచ్ వర్క్ లాగా మనకి మంచి ఎంబ్రాయిడరీ అయితే వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ కూడా క్రూషల్ లేస్తో హైలైట్ చేశారు. కింద దామన్ పార్ట్ చూసుకున్నట్లయితే మంచి floral design pattern, thread work ఉంటుంది. మొత్తం హ్యాండ్ వర్కే, చాలా చాలా ప్రెట్టిగా ఉంటుంది. బాటమ్ కూడా మనకి ఈ విధంగా హైలైట్ చేశారు. సో ఇలా వచ్చేస్తుంది ప్లెయిన్ బాటమ్.
ప్లేన్
అండ్ దుపట్టా చూసేద్దాము. దుపట్టా కూడా మనకి లేస్, క్రూషల్ లేస్తో వచ్చేస్తుంది. ప్లెయిన్ దుపట్టా అయితే ఉంటుంది. సో ఇలా మనకి దుపట్టా వచ్చేస్తుంది. So super material and sizes M to XXL దాకా ఉంటాయి. ప్రైస్ చూసేద్దాము.
1559
1559 rupees only. So next వచ్చేసి క్రీమిష్ పింక్ కలర్ షేడ్లో అయితే చూస్తున్నాము. కొంచెం షార్ట్ 2 పీస్ సెట్ లాగా ఉంది ఇది, 3 పీస్ సెట్. సో ఇది వచ్చేసి మనకి ప్లీటెడ్ మోడల్ వచ్చేస్తుంది. లేస్ అయితే వచ్చేస్తుంది అనమాట టూ సైడెడ్. అండ్ ఇక్కడ మిడిల్ పార్ట్ చూసుకున్నట్లయితే మనకి మంచి ఎంబ్రాయిడరీ లుక్ అయితే ఉంటుంది. మొత్తం థ్రెడ్ వర్క్ అండి, థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది. అండ్ పక్కన కూడా చూసుకుంటే మనకి
మోడల్ వచ్చిందండి క్లాత్. మిడిల్లో మాత్రమే ఎంబ్రాయిడింగ్ వర్క్ తోటి మొత్తం హైలైట్ చేశారు. బటన్స్ వచ్చేసి ఈ విధంగా హ్యాండ్ వర్క్ తోటి ఫిల్ చేసేసారు. యోక్ పార్ట్ అంతా ఈ విధంగా ఉంటుంది. దీని
అండ్ 3-4 స్లీవ్స్ అయితే వచ్చేస్తాయి. అండ్ బాటమ్ చూసేద్దాం.
బాటమ్ ప్లెయిన్ బాటమ్ అండి,
ప్లెయిన్ బాటమ్ వచ్చేస్తుంది. దుపట్టా కూడా మనకి బుటీ వర్క్తో వచ్చేస్తుందండి.
ప్రీమియం మల్ కాటన్ అండి ఇది. దుపట్టా కూడా చిన్న వర్క్ వచ్చేసింది, బూటీ వర్క్ ఉందండి.
సో ప్రైస్ చూసేద్దాము.
1549 అండి.
Price just 1549. Sizes M to XXL available. So next వచ్చేసి ఎల్లో కలర్ షేడెడ్లో మంచి కలంకారీ టైప్లో మనకి ప్రింట్ అయితే ఉంటుంది ఆల్ ఓవర్. యోక్ పార్ట్ చూసుకున్నట్లయితే ఈ విధంగా వీనెక్ ప్యాటర్న్ లాగా వచ్చేస్తుంది మనకి. సూపర్గా ఉంటుంది. మిర్రర్ వర్క్ అండ్ థ్రెడ్ వర్క్తో వచ్చేస్తుంది. అండ్ మొత్తం కూడా కలంకారీ టైప్లో ప్రింట్ అయితే ఉంటుంది మనకి, డాల్ ప్రింట్ లాగా వచ్చేస్తుంది. అండ్ హ్యాండ్స్ కూడా 3-4 స్లీవ్స్ ఉంటాయి.
బాటమ్ వచ్చేసి ఈ విధంగా హైలైట్ చేస్తారు. పలాజో టైప్ వచ్చేస్తుంది అనమాట మనకి బాటమ్. సో ఈ విధంగా వచ్చేస్తుందండి, పలాజో టైప్ ఉంటుంది, ఫ్లోరల్ ఫ్లేర్ ప్యాంట్స్ లాగా. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి దుప్పట్టా. దుప్పట్టా కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. Super item. Sizes M to XXL దాకా అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి 1449 రూపీస్.
ఇది వచ్చేసి ప్రీమియం మల్కాటన్ అండి. ఇది ఈ విధంగా మేము అన్నీ sale చేస్తున్నాము ఇంట్లో నుండే. వీటికి బయట షాప్లో లాగా రెంట్లు అవన్నీ ఏమి ఉండవు కదా, ఇంట్లో నుండే కాబట్టి చాలా తక్కువ ప్రైస్లో ఇస్తున్నాము. దమ్మాయి కూడా ఈసీఎల్ ఇక్కడ నాగారం ఇటున్న వాళ్ళు కొంచెం సపోర్ట్ చేయండి మాకు కూడా. కాకపోతే క్వాలిటీ చూసుకొని తీసుకోండి. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇంటి హౌస్ విజిట్ కూడా చేయొచ్చు. Please support me.
yeah, మేము Location పెట్టేస్తాం, మ్యాప్ లింక్ కూడా మేము ఇచ్చేస్తాము.
ఫోన్ నెంబర్ అవన్నీ ఇస్తాము, మీరు ఫోన్ చేసి మాకు కొంచెం హెల్ప్ చేయండి, సపోర్ట్గా ఉండండి.
సో చూసారు కదండి ఇవాటి video. ఇంతటితో మన డిజైన్స్ అన్ని ఎండ్ అయిపోయాయి. సో మీరు కనుక ఏదైనా డిజైన్ నచ్చితే స్క్రీన్ షాట్ అయితే సెండ్ చేయండి. అలాగే ఫాలో అవుతుండండి Anjali Attires in Instagram and also యూట్యూబ్లో కూడా మీకు ఏది నచ్చినా కానీ మాకు కాంటాక్ట్ అవ్వండి. దమ్మాయిగూడలో మన స్టోర్ ఉంటుంది. Thank you for watching.